గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ నుంచి అయితే వలసలు అయితే ఆగటం లేదు. తాజాగా ఎంపీ రంజిత్ రెడ్డి గారు అలాగే ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు కూడా పార్టీని వీడినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే దీని గురించి పూర్తి సమాచారం అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ DV Srinivas గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మనకందరికీ తెలిసిందే, ఎప్పుడైతే తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే అంటే లేకుండా కాంగ్రెస్ ఫామ్ అయిందో అప్పటి నుంచి ఎక్కువగా వలసలు చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఐదర్ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకా వేరే పార్టీలు కావచ్చు. సో అయినప్పటికీ కేసీఆర్ ఒక మాట ఆయన మాట్లాడి వద్దు అని చెప్పినప్పటికీ కూడా ఆగట్లేదు. రీసెంట్గా కూడా సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలు చాలామంది వెళ్ళిపోయారు. రీసెంట్గా రంజిత్ రెడ్డి గారు, దానం నాగేందర్ గారు వీళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. అంటే అసలు ఇంత తొందరగా బీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్స్ ఓటమి చవి చూసిన 2 నెలల్లోపే ఇంత ఖాళీ అవటానికి కారణం ఏమంటారంటే, 10 ఏళ్ళు అధికారం అంటే అప్రతిహతంగా అధికారం కొనసాగించిన వాళ్ళు కూడా ఇంత తొందరగా డౌన్ అవ్వటానికి అసలు రీజన్ ఏంటంటారు సార్?
అంటే ఒక ఎన్నికల్లో ఓడిపోగానే పార్టీ ఖాళీ అనేది ఆ పార్టీ ఎంత బలహీనమైన పార్టీయో తెలుస్తుంది. ఆ పార్టీ సంస్థాగతంగా ఎంత వీక్గా ఉందో తెలుస్తుంది. అంటే బీఆర్ఎస్ది బలం కాదు, వాపు అనేది ఇవాళ ప్రజల్లోకి బలంగా వెళ్తోంది.
ఓకే.
అది కనుక నిజంగా బలం అయితే తట్టుకుని నిలబడేది. అది వాపు కాబట్టే ఇలా కుదేలై పోతుందన్నమాట. ఇప్పుడు Telugu Desam party, Congress party, BJP, మన అనేక పార్టీలు మనం చూసాం. ప్రతిపక్షంలో ఉన్నాయి, అధికారంలో ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ధీటుగా స్పందించాయి, ప్రజల సమస్యలపైన పోరాటం చేశాయి, ఇంకా ఎక్కువ అభిమానం పొందాయి, మళ్ళా అధికారంలోకి వచ్చాయి. అలాంటిది ఉద్యమాల ప్రాతిపదికన పునాదుల మీద ఏర్పడినటువంటి బీఆర్ఎస్ ఈ విధంగా దిగజారిపోతుందని, ఈ విధంగా కుదేలవుతుందని మనం ఊహించలేదు. ఎందుకంటే పోరాటాలే ఊపిరిగా ఎదిగిన పార్టీ ఏదీ పతనం కాదు. అంటే వీళ్ళు చేసిన పోరాటాల్లో కూడా చిత్తశుద్ధి లేదన్నమాట. నిజంగా వీళ్ళల్లో కనుక చిత్తశుద్ధి ఉంటే, ఒక లక్ష్యశుద్ధి ఉన్నట్లయితే ఈ పార్టీ ఇంతగా నీరు గారిపోయే అవకాశం లేదు.
ఓకే.
అంటే కేసీఆర్ దీనికి ఒక ప్రధాన కారణమైతే, కేసీఆర్ కుటుంబం దీనికి మరో కారణం అన్నమాట. ఏది సంస్థాగతంగా పార్టీని బలంగా నిర్మించలేకపోవటం ఒక వైఫల్యమా, లేదు తను నాలుగు గోడలకే పరిమితమైపోయి ప్రజలకు దూరం అయిపోయి నాయకులకు దూరం అయిపోయి పార్టీ శ్రేణులకే సాక్షాత్తు అధ్యక్షుడు దూరంగా జరగటం కేసీఆర్, ఇవాళ ఆ పార్టీ ఈ పరిస్థితికి ఒక కారణంగా కనపడుతోంది. అదేవిధంగా కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ కూతురు, ఆ తర్వాత అల్లుడు హరీష్ రావు, లేదు ఇంకొక హ్యాపీరావు అంటారు ఎవరైనా, సంతోష్ కుమార్, వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఆయన చుట్టూ ఉండి ప్రజల కళ్ళకి ఇక బీఆర్ఎస్ అంటే అదేదో ఒక ఫ్యామిలీ లిమిటెడ్ కంపెనీగా, ఒక పరివార్ పార్టీ, అదే బీజేపీ అనేది కుటుంబ పార్టీ అనేది విమర్శల పాలైపోయి, ఇప్పుడు నిజంగా ఆ రోజు ఉద్యమంలో ఉన్నప్పుడు నాకు పిల్లలు ఇక్కడ లేరు, నా బిడ్డలు అమెరికాలో ఉన్నారు, నేను నా బీబీఏ ఉన్నా, ఉద్యమం కోసమే నా ఊపిరి అని చెప్పిన కేసీఆర్ మాటలు నమ్మారు, నిలబడ్డారు. కానీ ఏమైంది, అమెరికా నుంచి ఆ పిల్లలు ఇద్దరూ వచ్చారు, సరే పని చేశారు, ఉద్యమంలో పాల్గొన్నారు, పదవులు పొందారు. వాళ్ళు పార్టీ నిర్మాణంలో గనక వాళ్ళు నిలబడితే బాగుండేది. అలా కాకుండా అవినీతి కుంభకోణాల్లో చిక్కుకుపోయారు.
ఎస్.
ఇప్పుడు ఇవాళ కూతురు మాజీ ముఖ్యమంత్రి కుమార్తె అరెస్ట్ కాబడింది ఢిల్లీలో. ఆ ఈడీ ఈరోజు కూడా మనం ఎంక్వైరీ చూస్తున్నాం. కవితని నిన్న ఎంక్వైరీ చేశారు, నిన్న కొన్ని క్వశ్చన్స్ అడిగినట్టుగా మనం చూసాం. ఆ 100 కోట్లు ఢిల్లీ మద్యం కుంభకోణం. ఆ తర్వాత ఇది ఏంటి, ఈ ఎవరైతే ఆమె బినామీలుగా ఉన్నాడో వాళ్ళందరినీ పిలిచి, ఆమెను కూడా పిలిచి ఇవాళ మళ్ళా మరోసారి విచారణ. 7 రోజుల కస్టడీలో కవిత ఇబ్బంది పడుతోంది కుమార్తె. అలాగే ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరి చుట్టూతా కూడా అవినీతి కుంభకోణాలు మెలికలుగా తిరుగుతున్నాయి. కాళేశ్వరం అవినీతి, దానిలో ఎవరి పాత్రలు ఎంత, అదేదో ఒక జ్యుడిషియల్ కమిషన్ ఏదో వేశారు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఇవన్నీ కదులుతున్నాయి, డొంకలు కదులుతున్నాయి, ఎక్కడికెక్కడ తిరుగుతుందో తెలియదు అనమాట. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మరో కేసు ఒకటి వచ్చింది. ప్రణీత్ రావు అన్నీ ఏవో నిజాలన్నీ చెప్పేసినట్టు, తనను ఎవరు ట్యాప్ చేయమని ఆదేశించారు, ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్కి గురయ్యాయి, అది చాలా తీవ్ర నేరం. ఫోన్ ట్యాపింగ్ అనేది అది మామూలు అంశం కాదు, ఒక వ్యక్తి గోప్యతని, ప్రైవసీని భగ్నం చేసేటటువంటి నేరం. అలాంటి హక్కు వీళ్ళకి ఎవరు ఇవ్వలేదు, రాజ్యాంగం అసలు ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరిగింది, ఇక్కడ ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ అయ్యాయి, మీడియా ఫోన్లు, జర్నలిస్టుల ఫోన్లు, తర్వాత సొంత పార్టీలో నాయకుల ఫోన్లు, వాళ్ళ పెళ్ళాల ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటే ఏ స్థాయిలో వీళ్ళు ఇప్పుడు అది ఎవరు తిరిగి ఎటు తిరిగి ఎటు తిరిగి ఎవరి మెడకు చుట్టుకుంటుందో తెలియదు. ఇప్పుడు ఎస్పీని ఎంక్వైరీ చేస్తారు, రేపొద్దున వాళ్ళ చీఫ్ ప్రభాకర్ రావు ఎవరో రాజీనామా చేశారు, ఆయన కూడా ఎంక్వైరీకి పిలుస్తున్నప్పుడు ఆ ఎస్పీ ఇచ్చే వాంగ్మూలం, ప్రభాకర్ రావు ఇచ్చే వాంగ్మూలం, మరి ఎవరి పేర్లు వస్తాయి? వీళ్ళంతా పాత్రధారులు, సూత్రధారులుగా మళ్ళీ కేసీఆర్, కేటీఆర్ కనుక వచ్చినట్లయితే నీకు ఉచ్చు బిగుస్తుందన్నమాట. ఇప్పుడు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కాళేశ్వరం. ఇదే కాదు, మళ్ళా ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్ల కుంభకోణం, భద్రాద్రి ప్లాంట్, యాదాద్రి విద్యుత్ ప్లాంట్, అది దగ్గర దగ్గర 35,000 కోట్ల అవినీతి అంటూ దాని మీద మళ్ళీ ఇంకో జ్యుడిషియల్ కమిషన్ వేశారు రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో. ఈ విచారణలు ఒకవైపేమో అవినీతి కుంభకోణాలు, మరోవైపేమో న్యాయ విచారణలు, ఇంకోవైపేమో జైలుకి వెళ్ళినటువంటి కూతురు కొడుకు పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పార్టీని పునర్నిర్మించే దమ్ము సత్తా ఈ వయసులో కేసీఆర్కి లేదు. ఆయన ఒకవైపు అనారోగ్యం, మరోవైపు వయోభారం నేపథ్యంలో వీళ్ళందరూ ఎవరి దారాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు రంజిత్ రెడ్డి
సిట్టింగ్ ఎంపీలు కూడా వెళ్ళిపోతున్నారు కదా సార్.
చేరిపోయారు, దానం నాగేందర్ మాజీ మంత్రి తను చేరిపోయారు. ఆల్రెడీ ఇద్దరు ఎంపీలు బీజేపీలోకి చేరిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? 9 మంది ఎంపీలు ఉన్నప్పుడు నీకు పి రాములు, బీబీ పాటిల్ బీజేపీలో చేరారు. ఇప్పుడు రంజిత్ రెడ్డి కాంగ్రెస్లోకి వచ్చాడు. అంతకుముందు నేత వెంకటేష్ నేత ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళి వేణుగోపాల్, రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అంటే సగం ఖాళీ అయిపోయింది అప్పుడే లోక్సభ బారాస పక్షం.
ఎస్,
తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చినప్పుడే వీళ్ళ కొమ్మ వీళ్ళు నరుక్కున్నారు. కూర్చున్న చెట్టు కొమ్మనే నరికేసుకున్న పరిస్థితుల్లో ఇవాళ ఒక్కసారి పైనుంచి కింద పడ్డారు.
ఓకే సార్, అంటే ఇప్పుడు మనం గమనిస్తే సిట్టింగ్ ఎమ్మెల్యేలు అంటే సరే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయాయి వెళ్ళిపోయారు, సిట్టింగ్ ఎంపీలు అందరూ వెళ్ళిపోతున్నారు కదా, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి మనకి. సో అసలు వీళ్ళ పార్టీ తరపున నిలబెట్టడానికి అభ్యర్థులు మరి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారా? ఒకవేళ అసలు సీటు ఎవరెవరికి ఇవ్వబోతున్నారు? ఒకవేళ ఇస్తా అన్నా అసలు కొంతమంది ముందుకు రావట్లేదు అనే వార్తలు కూడా మనం వింటున్నాము. ఏది వాస్తవం సార్ దీనిలో?
అభ్యర్థులు దొరకరు బీఆర్ఎస్కి అనుకున్నాం. కేసీఆర్కి ఇంకా రేపు పార్లమెంట్లో కంటెస్ట్ చేయడానికి అభ్యర్థులు దొరకరు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరినో బకరాలను చేసే బదులు, బలి చేసే బదులు ఆయన కుటుంబ సభ్యులనే దించమని కూడా మన చర్చల్లో వచ్చింది. కవితను ఒక చోట, కేటీఆర్ని ఒక చోట, హరీష్ రావుని ఒక చోట, సంతోష్ని ఒక చోట, కేసీఆరే మరో చోట కంటెస్ట్ చేసేసి ఇంకెటు ఫ్యామిలీ పరివార్ అనే పేరు పడిపోయింది కాబట్టి, కుటుంబ పార్టీ అని పడిపోయింది కాబట్టి ఈ కుటుంబ సభ్యులతోనే ఎలక్షన్కి వెళ్తారు అనుకున్నాం. అలాంటిది ఏం జరిగింది? జైళ్ళకు పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు లైఫ్ అండ్ డెత్ ఏంటంటే చావు బతుకు సమస్యలో బీఆర్ఎస్ కొట్టుమిట్టాడుతోంది. బతకాలని కోరుకుందాం.
డెఫినెట్లీ సార్, మనం కూడా అదే కోరుకుందాం. చూద్దాం సార్, మొత్తానికైతే కేసీఆర్ గారి చుట్టూ ఉచ్చు బిగిస్తుంది బీఆర్ఎస్ పార్టీ, అంటే దాదాపు పతనమయ్యే స్థాయికి అయితే వెళ్ళబోతుంది. చూద్దాం కేసీఆర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏమైనా ఈ వలసలు ఇప్పటికైనా ఆపే ఏమైనా ప్లాన్ ఏమైనా చేయబోతున్నారా, ఆపగలుగుతారా, ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం sir. Thank you so much.
నమస్తే.